శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గిల్టీ. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, కంఠం జయశ్రీ. ఈ కథ నీలిమంట అనే కథా సంపుటిలోనిదండి. అలాగే ఈ కథ 1979లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, కళ్యాణికి ఆ రోజు మధ్యాహ్నం నుండి మనసు మనసులో లేదు. గుండె నిండా దిగులు, ఊపిరి పీల్చాలన్నా భయంగా ఉంది. 3 ఏళ్ల క్రితం నాటి పీడకల కనుల ముందు తిరిగి కనిపిస్తోంది. 1000 చేతులతో ఎవరో తన గొంతు అదిమేస్తున్నట్టనిపిస్తోంది. కళ్యాణిని ఇంతలా కలవరపెట్టిన సంఘటన ఆ రోజు మధ్యాహ్నం సుమారు 12 గంటల ప్రాంతంలో జరిగింది. భోజనం ముగించి పేపర్ చదువుతూ వీధి వరండాలో కూర్చుంది కళ్యాణి. భర్త క్యాంప్కెళ్లాడు. రాత్రి 9 గంటలకు గాని తిరిగి రాడు. చిన్నగా మబ్బులు పట్టి చినుకులు ఆరంభమయ్యాయి. అంతలో ఇంటి ముందు రిక్షా ఆగింది. రిక్షాలో నుండి తమ ఇంటి ఓనర్ మరో యువకుడు దిగారు. వెనక మరో 2 రిక్షాలు సామాన్లను మోసుకువచ్చాయి. ఇంటాయనతో పాటు దిగిన యువకుణ్ణి చూసి కళ్యాణికి కొంతసేపు ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. గబగబా పేపర్ ముఖానికి అడ్డం పెట్టుకుని ఇంట్లోకి వచ్చేసింది. తమ ఇంటి డాబా మీద ఒక గది, వంటిల్లు ఉన్నాయి. ఒకరిద్దరికి మాత్రం సరిపోయే చిన్న పోర్షన్ అది. లోగడ ఇద్దరు కాలేజీ కుర్రాళ్ళు వండుకుంటూ ఆ పోర్షన్లో ఉండేవారు. వారం క్రితం వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుండి ఆ పోర్షన్ ఖాళీగానే ఉండిపోయింది. అయితే ఆ పోర్షన్లో దిగడానికి వచ్చాడన్నమాట. అతడు రామారావే, సందేహం లేదు. రిక్షా వాళ్ళు సామాన్లను వీధిలో ఉన్న మెట్ల మీద నుండి పైకి మోసుకెళ్తున్నారు. పైకి వెళ్లే మెట్లు తమ పడక గది కిటికీ పక్క నుండి వెళ్తాయి. ఆ కిటికీ తెరిచి ఉంటే ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు కనిపిస్తారు. గబగబా వెళ్ళి ఆ కిటికీ తలుపులు మూసి వచ్చింది కళ్యాణి. వీధి వరండా కిటికీ వద్ద నిలబడి ఓరగా వీధి వంక చూసింది. సామాన్లన్నీ పైకి వెళ్ళాక రిక్షా డబ్బులు చెల్లించి ఇద్దరూ మాట్లాడుకుంటూ పైకెళ్లారు. వరండా తలుపులు గడియపెట్టి లోనికి వెళ్ళింది కళ్యాణి. ఒళ్ళంతా తనకు తెలియకుండానే చెమటలు పట్టేసింది. దిగులుగా మంచం మీద వాలిపోయింది. రామారావు ఈ విధంగా తన జీవితంలోకి మళ్లీ వస్తాడని ఏనాడూ ఊహించలేదు కళ్యాణి. జరిగిపోయిందంతా పీడకలగా మరచిపోవడానికే ప్రయత్నిస్తోంది. అంతలో తలుపు తట్టిన శబ్దమైంది. కళ్యాణి గుండెలు గుబగుబలాడాయి. రామారావు తనని చూశాడా కొంపదీసి? అయినా ఒకే ఇంట్లో ఉంటూ ఎంతకాలం తప్పించుకోగలదు? మళ్లీ తలుపు తట్టిన శబ్దం. భయంగా లేచి తలుపు తీసింది. ఎదురుగా ఇంటాయన. చూడమ్మాయ్, ఈ మేడ మీద పోర్షన్ మా బంధువుల అబ్బాయికే ఇచ్చాను. ఇంకా పెళ్లి కాలేదు. ఇక్కడే కాలేజీలో ఉద్యోగం వచ్చింది. మంచివాడే, తలదించుకుపోయే రకం. మీకు చెప్పిపోదామని వచ్చాను అంటూ వెళ్ళిపోయాడు. సమాధానం చెప్పాలన్న జ్ఞానం కూడా లేకుండా అలాగే ప్రతిమలా నిలబడిపోయింది కళ్యాణి కొంతసేపు. తరువాత తలుపులు మూసి లోనికి వచ్చేసింది.
ఇంటాయన మాటలు చెవుల్లో సుడులు తిరుగుతున్నాయి. మంచివాడే, తలదించుకుపోయే రకం. రామారావుని గురించి తనకా చెప్తున్నాడు? అతని గుణాల్నే పొగడాలి. మంచివాడు, మేకవన్న పులి. తలదించుకుపోతూనే ఎదుటివాళ్ల కాళ్ల కింద చూపులతో గోతులు తీసేయగలడు. 3 ఏళ్ల క్రితం విశాఖపట్నంలో BA final చదువుతుండగా అతనివన్నీ మంచి గుణాలని భ్రమించి అతని వలలో పడింది. అతడు చేసిన వాగ్దానాల్ని అమాయకంగా నమ్మింది. అరచేతిలో స్వర్గం చూపించాడు రామారావు. నా సర్వస్వం నువ్వే అని అతడంటే కాబోలని నమ్మింది. ఆ నమ్మకంతోనే, ఆ భ్రమతోనే తన సర్వస్వాన్ని అతనికి అర్పించింది. తనకేం లేకుండా చేసుకుంది. ఆ తర్వాత అతనితో 5 నెలల సావాసం 5 నిమిషాల్లా గడిచిపోయింది. ఒక దినం సాయంకాలం బీచ్లో కలిసినప్పుడు అడిగింది, రామా, మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం? అతడు తేలిగ్గా నవ్వేసన్నాడు, పెళ్లికి కంగారేమిటి? నేను నిన్ను వదిలేస్తానని భయమా? నువ్వు వదిలేస్తావని భయం కాదు, నాకు నెల తప్పింది. తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతే లాభం లేదు, కాస్త మొండిగా అంది తను. ఆనాడు మొదటిసారిగా రామారావులోని భయాన్ని గమనించింది. My God అంటూ అదిరిపడ్డాడతను. కొంతసేపటి వరకు ఏమీ మాట్లాడలేకపోతే మళ్ళీ తానే అడిగింది. 3 ఏళ్ల వరకు సాధ్యపడదు అన్నాడు బింకంగా. కళ్యాణికి దాదాపు ఏడుపొచ్చినంత పనైంది. మరి నా గతేమిటి అంది. అది నేనే చెప్పాలా అన్నాడు విసుగ్గా. అయితే నన్ను పెళ్లి చేసుకోవా? ఇప్పుడు కుదరదు. కళ్యాణి లేచి నిలబడింది. రామారావు, ఇందులో నీ తప్పు లేదు, నాదే. నీలాంటి మోసగాన్ని నమ్మడం నాదే పొరపాటు. నాకు కడుపొచ్చిందని నాటకమాడాను, నీ రియాక్షన్ చూద్దామని. నేననుకున్నట్టే అయ్యింది. చీచీ, నిన్ను కట్టుకోవడం కంటే నూతిలో దూకడం మేలు. నా కష్టానికి కనీసం జాలైనా చూపని నీతో నాకు సుఖమేమిటి అంటూ దులిపేసింది. ఓహో, అంత తెలివైన దానివయ్యావన్నమాట. నన్నే పరీక్ష పెట్టావా? ఆల్ రైట్, నీ రహస్యం నా పిడికిట్లో ఉంది. నన్ను కాదని నువ్వెలా బ్రతుకుతావో చూస్తాను అన్నాడు రోషంగా. బీచ్లో అందరూ తమ వంకే వింతగా చూస్తూ ఉంటే వచ్చే ఏడుపు దిగమింగుకొని విసవిసా నడిచి రోడ్డు మీదకు వచ్చేసింది. అప్పటికి ఫైనల్ పరీక్షలు నెల రోజులున్నాయి. ఆ నెల రోజులు కాలేజ్కి వెళ్ళలేదు కళ్యాణి. పరీక్షల్లో రామారావు తన కళ్ళపడలేదు. పరీక్ష అయిన సెలవుల్లోనే తన వివాహం రఘుపతితో జరిగిపోయింది. భర్తతో వెంటనే హైదరాబాద్ వచ్చేసింది. రఘు పెద్ద కాస్మెటిక్ కంపెనీలో రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. నెలకు 800 జీతం వస్తుంది. తనంటే అమితమైన ప్రేమ. పువ్వుల్లో పెట్టి తనను చూసుకుంటున్నాడు. అతని సహచర్యంలో తన గత జీవితంలోని గాయాలను పూర్తిగా మరచిపోయింది కళ్యాణి. అయితే ఆ రోజు మధ్యాహ్నం రామారావు రాకతో మళ్ళీ అన్నీ రేగినట్లయింది. ఆ రోజు నుండి తన జీవితంలో మళ్ళీ దుర్దినాలు ఆరంభం కాబోతున్నాయి. ఒకే ఇంట్లో చెరో భాగంలోనూ ఉంటూ తను మాత్రం ఎంతకాలం మొహం చాటు చేసుకోగలదు? రామారావు తన మీద పగబట్టి ఉండొచ్చు. సమయం దొరికితే కాటు వేయడానికి సాహసించవచ్చు. అందున పెళ్లి కాలేదు కనుక అతనితో మరీ ప్రమాదం.
తన జీవితముతో మళ్ళీ ఆటలాడడానికి ఏమాత్రం వెనకంజ వేయడు. తన భర్తకు క్యాంపులుంటాయి. ఉదయం వెళ్ళిపోతే ఏ రాత్రికోగాని ఇంటికి చేరడు. ఒక్కోసారి 2-3 దినాలు ఊర్లోనే ఉండడు. అలాంటి సమయంలో ఈ కాంపౌండ్లో ఉండేది తామిద్దరే. కింద తను, డాబా మీద రామారావు. ఏ అర్ధరాత్రి సమయంలోనైనా అఘాయిత్యానికి తలపడితే తాను లొంగిపోక తప్పదు. తన రహస్యాలు అతని వద్ద ఉన్నాయి. తన భర్తకు చెప్పేస్తానని బెదిరించవచ్చు. ఏం చేయడం? మనసు బాధతో విలవిల్లాడిపోయింది. నీరసంతో తనకు తెలియకుండానే నిద్ర పట్టేసింది. తెలివి వచ్చేసరికి గదిలో చీకటిగా ఉంది. మెల్లగా లేచి తలుపులు తీసి బయటకు వచ్చింది. సంజ చీకట్లు ముసురుకుంటున్నాయి. అంతలో మేడమెట్లు దిగి వస్తున్న చప్పుడైంది. గబగబా లోనికి వచ్చి తలుపులు ఓరగా వేసి సందులోంచి చూసింది. రామారావే మెట్లు దిగి తలదించుకొని వీధిలోకి వెళ్ళిపోతున్నాడు. ఈసారి అతన్ని బాగా గమనించగలిగింది కళ్యాణి. మనిషి పెద్దగా మారలేదు. నడిచేటప్పుడు ఎడమచేయి విసరడం కూడా తగ్గలేదు. నిద్రలో మరచిపోయిన బాధ కాస్త మనసులో ప్రవేశించింది మళ్ళీ. భర్త తొందరగా ఇంటికి వచ్చేస్తే బాగుండును. ఒంటరితనం వలన ఆలోచనలు మరీ భయపెడుతున్నాయి. రాత్రికి వంట చేసుకోవాలనిపించలేదు. కాఫీ కలుపుకొని తాగింది. తరువాత స్నానం ముగించి గదిలోకొచ్చింది. ఏ పని చేస్తున్నా మనసు జరగబోయే విపత్తును గురించే ఆలోచిస్తోంది. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? ఈ క్షోభ ఎంతకాలం అనుభవించాలి? తనకు రామారావుకు లోగడ ఉన్న సంబంధం బయటపడిన నాడు తన భవిష్యత్తు సంగతేమిటి? రఘుపతి తనను ఎంతవరకు ఆదరిస్తాడు? రఘు మంచివాడే, విశాల భావాలు కలవాడే. కాని తన తప్పుని అంగీకరించగలడా? ఇంకొకరి నోటి వెంట ఈ నిజాన్ని విని తట్టుకుని తనని క్షమించగలడా? పోనీ రామారావుతో రాజీ పడితే? లాభం లేదు. మళ్ళీ తనని లొంగదీసుకుంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. మళ్ళీ ఆ నిప్పుల గుండంలో దూకడంలో వివేకం లేదు. రామారావు మీద తనకు ఎలాంటి మోజూ లేదు. పైగా అసహ్యం వేస్తోంది. కనుక రాజీ పడడంలో అర్థం లేదు. పోనీ ఇల్లు మార్చమని భర్తకు చెబితే? చాలా తక్కువ అద్దెలో విడిగా సౌకర్యంగా ఉంది ఈ ఇల్లు. ఈ మహానగరంలో మరో ఇల్లు దొరకడం తొందరలో సాధ్యం కాదు. కనీసం 2 నెలలు ప్రయత్నించాలి. ఈలోగా ఈ రహస్యం బయటపడదన్న గ్యారెంటీ ఏమిటి? ఒక్కసారి తనను చూశాక రామారావు తనను వెంటాడడన్న నమ్మకం ఏమిటి? కళ్యాణి మనసు నిండా ఆలోచనలు ముసురుకున్నాయి. ఎన్నో విధాల పరిష్కార మార్గం ఆలోచించింది. చివరకు ఒక ఆలోచన స్ఫురించింది. ఈ రహస్యాన్ని సాధ్యమైనంత వెంటనే తన నోటి మీదిగానే భర్తకు చెప్పడం, అతన్ని క్షమించమని కోరడం. అంతకంటే వేరే మార్గం గోచరించలేదు. ఇంట్లోకి వస్తూనే రఘుపతి కళ్యాణి వంక చూసి అడిగాడు. అలా ఉన్నావేం కళ్యాణి?
ఏం ఎలా ఉన్నాను అంటూ చిరునవ్వు ముఖం మీద పులుముకునే యత్నం చేసింది. చాలా నీరసంగా ఉన్నావు, కళ్ళుబ్బిపోయాయి అన్నాడు. ఒంట్లో బాగోలేదు. సరేగాని భోజనం చేశారా లేకపోతే బియ్యం పడేయనా అంది. హోటల్లో చపాతీలు తిన్నాను, నీకు ప్యాక్ చేయించి తెచ్చాను. ఇప్పుడు వంట ప్రయత్నం పెట్టకు, సరదాగా కబుర్లు చెప్పుకొని పక్కెక్కేద్దాం అన్నాడు నవ్వుతూ. రఘుపతి తెచ్చిన ప్యాకెట్ వంటింట్లో ఉంచి వచ్చింది. 10 నిమిషాల్లో స్నానం ముగించి వచ్చాడు రఘుపతి. కళ్యాణి ఎంత ప్రయత్నించినా తనలోని భావాలను దాచుకోలేకపోతుంది. అప్పుడే భర్త తనలోని మార్పుని పసిగట్టాడు. తాను ఎంతోసేపు నిజం దాచి నటించలేదు. సాధ్యమైనంత తొందరగా చెప్పేయటమే మంచిది. భర్తకు చేరువగా మంచం మీద కూర్చుంటూ అడిగింది, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. కళ్యాణి గొంతు గద్గదమైంది. చెప్పు కళ్యాణి అన్నాడు రఘు ప్రేమగా. అతని ఆప్యాయత చూసి కళ్యాణికి దుఃఖం ముంచుకొచ్చింది. ఆపుకోలేక అతని ఒళ్ళో తలపెట్టుకుని వలవలా ఏడ్చేసింది. ఏమిటిది, నాతో చెప్పకుండా ఏడిస్తే నాకేం తెలుస్తుంది? ఎంత కష్టం వచ్చినా పర్వాలేదు, నేనున్నాను, నాకు చెప్పు అన్నాడు రఘు ఆమె చెక్కిళ్ళు తుడుస్తూ. అవును, నాకు రాకూడని కష్టమే వచ్చింది. మీరున్నారన్న ధైర్యం తప్ప నాకు ఏ అండా లేదు. నేనొక పాపం చేశాను, మీరు క్షమిస్తారా అడిగింది. పర్వాలేదు చెప్పు. అతని కంఠం గంభీరంగా మారడం గమనించింది. మనం వెంటనే ఇల్లు మారిపోదామండి. ఎందుకు? ఇక్కడేం లోటొచ్చింది? ఈ మధ్యాహ్నం ఈ మేడ మీద పోర్షన్లో ఒకడు దిగాడు. అతడు లోగడ నాకు తెలుసు. మన పెళ్లి కాకముందు అతడు నన్ను మోసం చేశాడు. నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను. సాధ్యమైనంత తొందరలో ఇల్లు మారిపోదాం అంది ఏడుస్తూ. రఘుపతి కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. తరువాత ఆప్యాయంగా కళ్యాణి తల నిమిరాడు. అతడు ఎన్నాళ్ళుగా నీకు తెలుసు? మీ ఇద్దరి పరిచయం ఏ విధంగా సాగింది? నువ్వు అతన్ని ప్రేమించావా? ఎన్నాళ్ళు మీరిద్దరూ కలిసి తిరిగారు? ఇలాంటి ప్రశ్నలేవి అడిగినా ఏం చెప్పాలో కూడా ఆలోచించుకోలేదామె. అయితే రఘు సుమారు 5 నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. కళ్యాణి ఏడుస్తూ ఉంటే సముదాయించలేదు. ఆమె గుండె బరువు తీరి అలసిపోయేదాకా ఏడవనిచ్చాడు. తరువాత మెల్లగా లేచి వెళ్ళి వంటింట్లో గ్లూకోజ్ వాటర్ కలిపి తెచ్చి కళ్యాణికిచ్చాడు. తాగు, బాగా నీరసంగా ఉన్నావు అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకొని గ్లాస్ అందుకొని తాగేసింది. మెల్లగా మంచం దిగి వెళ్ళి టేబుల్ మీద గ్లాస్ ఉంచి భర్త వద్దకు వచ్చింది. కళ్యాణి, నీకతని మీద ఇంకా మోజుందా? నిర్లిప్తంగా అడిగాడు. ఏమీ లేదండి, అతడంటే అసహ్యం నాకు. మనం సాధ్యమైనంత తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంది. ఇల్లు దొరకడం మాటలతో పని కాదు కదా. నేనా ప్రయత్నంలో ఉంటాను. నీ జాగ్రత్తలో నువ్వుండు. అనవసరమైన ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు అన్నాడు రఘుపతి. ఈ సమస్య ఇంత సులువుగా పరిష్కారమైనందుకు మనసులోనే భగవంతుడికి 1000 నమస్కారాలర్పించింది కళ్యాణి. భర్త గుండెల మీద తలవాల్చి నిద్రలోకి జారిపోయింది. మరునాడు ఉదయం 9 గంటలకే రఘు బయటికి బయలుదేరాడు.
కళ్యాణి, ఈ పూట మా రిప్రజెంటేటివ్స్ మీటింగ్ ఉంది. 1 గంటకు వచ్చేస్తాను. ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంటూ వెళ్ళిపోయాడు. తలుపు వేసుకొని లోనికి వచ్చి ఇంగ్లీష్ నవల తీసుకొని మంచం మీద వాలిపోయింది. భర్త 1 గంటకు కానీ తిరిగి రాడు కనుక ఆలస్యంగా వంట మొదలు పెట్టాలనుకుంది. ఇంకా రామారావు తననేమీ చేయలేడు. స్కౌండ్రల్, వాడొచ్చి వాగితే తగిన విధంగా బుద్ధి చెప్పాలి. ఇక తాను ఎవరికీ భయపడక్కర్లేదు. కళ్యాణి మనసు తేలికపడింది. అంతలో ఎవరో మెట్లు దిగుతున్న చప్పుడు. వాడే బయటికి వెళ్ళిపోతున్నాడు కాబోలు. ఒక నిమిషం తర్వాత తలుపు తట్టిన శబ్దమైంది. సందేహం లేదు, రామారావే. లేచి తలుపు తీయడానికి వెళుతుంటే కాళ్ళు వణికాయి. మెల్లగా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా నిలబడి ఉన్నాడు చిరునవ్వుతో రామారావు. ఆయన లేరా? ఒక్క క్షణం శివమెత్తిన దానిలా అతని వంక చూస్తూ ఉండిపోయింది కళ్యాణి. నేనీ మేడ మీద పోర్షన్లో దిగాను. ఒకసారి పలకరించి పరిచయం చేసుకుని వెళ్దామని వచ్చాను. నా పేరు Ramarao. You dirty rogue, get out. మళ్ళీ ఎప్పుడు ఈ గుమ్మం తొక్కకు, పిచ్చిదానిలా అరిచింది కళ్యాణి. క్షమించండి, మీరు అంటూ ఏదో అనబోయాడతను. First you get out rascal అంటూ మళ్ళీ అరిచింది కళ్యాణి. అతడు వెళ్ళిపోవడానికి వెనుదిరిగి నాలుగడుగులు వేసి ఆగి అన్నాడు. బహుశా మీకో మా అన్నయ్యకో ఏదో తగువ వచ్చి ఉంటుంది. నా పేరు లక్ష్మణరావు. నేను రామారావు కవల పిల్లలం. పోల్చలేనంత దగ్గర పోలికలు మా ఇద్దరికీ ఉన్నాయి. నేను చిన్నప్పటి నుండి విజయవాడలో మామయ్య గారింట్లో పెరిగాను. మీరెవరో నాకు తెలియదు అంటూ ఒక్క క్షణం ఆగి తరువాత అన్నాడు. మా అన్నయ్య మీకు ఏదైనా ద్రోహం చేసి ఉంటే మరచిపోండి. వాడు 8 నెలల క్రితం కారు ప్రమాదంలో చనిపోయాడు. మాట్లాడటం ఆపి వడిగా అడుగులు వేసుకుంటూ గేటు వంక కదిలిపోయాడతను. కళ్యాణి చేష్టలుడిగి అతని వెళ్ళిన వంకే చూస్తూ నిలబడిపోయింది.
ఇంతటితో జయశ్రీ వినిపించిన ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ గిల్టీ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.